నమస్తే అండి. ఈ విషయం మీకు తెలుసా? ఆహారమే ఔషధం, ఆహారమే ఆరోగ్యం, ఆయుష్, ఆహారమే డబ్బు సంపద, ఆహారమే విజయం, ఆహారమే కీర్తి ప్రతిష్టలు, ఆహారమే అభివృద్ధి, ఆహారమే జీవితం, ఆహారమే మీకు కావాల్సింది ఇచ్చేది, మీ కోరికలు తీర్చేది, ఆహారమే కుండలిని యోగ సాధన, ఆహారమే అన్ని ఆనందాలను ఇచ్చేది. ఎందుకని ఆహారమే అంటున్నానంటే, ఆహారం ద్వారా తీసుకునే జీవశక్తి శరీరాన్ని చాలా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఆరోగ్యంగా ఎప్పుడైతే మీరు ఉండగలిగారో జీవితంలో డబ్బు, సంపదలు, ఆనందం అన్నీ ఉంటాయి. మనం చాలా క్యాజువల్గా అనుకుంటాం, రోజులో ఉన్న ఇరవై నాలుగు గంటలు మనకు ఉపయోగపడే విధంగా సమకూర్చారు అని. కానీ మహర్షులు వారి యొక్క తపస్సు సాధన ద్వారా శరీర ధర్మము ఎలా ఉంటుందో తెలుసుకుని శరీరంలో ఉన్న ట్వెల్వ్ ఆర్గాన్స్ ఎలాంటి పాత్రని పోషిస్తాయో అనేది మనకి ఆయుర్వేదంలోనూ శుచివేదాలోనూ చాలా వివరంగా చెప్పారు సుశ్రుత మహర్షుల వారు, ధన్వంతరి మహర్షుల వారు. రోజులో ఉన్న ఇరవై నాలుగు గంటల్లో రెండేసి గంటలు పన్నెండు ఆర్గాన్స్ కీ రోల్ ప్లే చేస్తాయి శరీరం మీద. Stomach time seven A M to nine A M. ఈ టైంలో గలక మనం పోషక విలువలున్న మంచి ఆహారాన్ని ప్రశాంతంగా కూర్చుని నమిలి నమిలి తినగలిగితే ఈ యొక్క విధి విధానం చేసే అద్భుతమే చాలా అద్భుతంగా ఆశ్చర్యానికి లోను చేస్తుంది. మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, సంపదల్ని ఏర్పరుస్తుంది. ప్రతి మనిషి ఆరోగ్యంగా, ఆనందంగా, ఆయుష్తో, డబ్బు సంపదలతో ఉండాలనే సదుద్దేశం Universal lifestyle drugless treatment centre చేపట్టిన బృహత్ కార్యక్రమం పంచభూత తత్వం online classes fifteen twelve twenty twenty five నుండి స్టార్ట్ అవుతున్నాయి. Time five A M to six A M. క్లాస్లో జాయిన్ అవ్వాలనుకునే వారు సంప్రదించవలసిన phone number seven seven zero two five eight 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 zero six. Fee fifteen hundred rupees. Thank you అండి.